పద్నాలుగు వేల anganwadi పోస్టులకు నోటిఫికేషన్, మహిళా దినోత్సవం రోజునే నోటిఫికేషన్ విడుదల. సో మీరు చూసుకున్నట్లయితే అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదిన పద్నాలుగు వేల anganwadi పోస్టులకు సంబంధించి టీచర్లు, హెల్పర్లకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, tenth class, seventh class, tenth class, intermediate ఇలా ఉన్నవారికి కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. మహిళా సంఘాల ఆధ్వర్యంలో మనం చూసుకున్నట్లయితే ఈ కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్రంలో anganwadi టీచర్లు, anganwadi హెల్పర్లుగా ఎవరైతే ఉద్యోగాలు పొందాలనుకుంటున్నారో వారందరూ కూడా సిద్ధంగా అయితే ఉండండి. అన్ని డాక్యుమెంట్లు సిద్ధమైతే చేసుకోండి. మనకి ఎనిమిదో తారీఖున మార్చి ఎనిమిదిన అయితే నోటిఫికేషన్ అయితే రాబోతుందన్నమాట. పద్నాలుగు వేల పోస్టులతోటి seventh class, tenth class, intermediate ఉన్న వాళ్ళకి అవకాశాలు అయితే ఉంటాయి. సో మీ జిల్లాలో, మీ ఊళ్ళో ఖచ్చితంగా అయితే పోస్టులు ఉంటాయి. ఎందుకంటే పోస్టులు అయితే ఎక్కువ తీస్తున్నారు కాబట్టి. సో అందువల్ల మహిళలందరికీ ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే anganwadi జాబుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏ అప్డేట్ వచ్చినా మీకు అందరికంటే ముందు అందిస్తూ ఉంటాను నేను. అలాగే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి.